హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే Dmat కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ నెల అయితే కొంచెం లేట్ అయింది సరుకులు తేవడంలో. నేనైతే వెళ్ళిపోతున్నాను. మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరితో కలిసి వెళ్ళాలంటే ఇంకంతే సంగతులు అనమాట. ఆల్మోస్ట్ నేనే వెళ్ళి తెచ్చుకుంటాను, పాపతో అయితే అసలు కుదరదు అనమాట. అందుకని మార్నింగ్ అవర్స్ కొంచెం రెస్ట్ తక్కువగా ఉంటుంది కదా అని వెళ్తున్నాను. ఓకేనా? మీరు వస్తారా? కమాన్. సో ఇంకైతే ఆటో అయితే ఎక్కేసాను ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర నుంచి షేర్ ఆటో అనమాట. మాకు Dmat చాలా దగ్గర, జస్ట్ టెన్ రూపీస్ తీసుకుంటారు. టెన్ రూపీస్ తీసుకొని Dmat కొంచెం ఎదురు వదిలిపెడతారనమాట. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చూడండి, ఆటో అయితే టెన్ రూపీస్ తీసుకున్నారు. నేను దిగి ఇంకా వాకబుల్ డిస్టెన్స్ అనమాట వెళ్ళిపోయాను. చూడండి, ఇంక ఎంటర్ అయిపోయాము. మార్నింగ్ అవర్స్ కదా ఫ్రెండ్స్, చూడండి ఎవ్వరు లేరు. ఫస్ట్ అయితే కింద సరుకులు అయితే ఏం తీసుకోకుండా పైకి వచ్చేసాను. కొన్ని వస్తువులు తీసుకోవాల్సినవి ఉన్నాయంటే చూస్తున్నాను. పాప చెప్పులు అయితే తెగిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి జస్ట్ డైలీ వేర్కి సరిపోతాయి కదా అని చూస్తున్నాను. సైజ్ అయితే అర్థం కావట్లేదు. ఇంకైతే ప్లాస్టిక్ బాక్సెస్ ఇవి కొంచెం వెరైటీగా ఉన్నాయని ఇవైతే తీసుకున్నాను. ఫోర్ వచ్చేసి హండ్రెడ్ అనమాట. నాకు కొన్ని పాతవన్నీ తీసేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలన్నీ అవి తీసేసి కొత్తవి కొనాలని కొంచెం ఆలోచనలో ఉన్నాను. ఇవైతే చూస్తున్నాను. బట్ ఇదేంటంటే కొంచెం బ్లాక్గా అనిపిస్తుంది. ఇంకా మా వంట రూమ్లో అసలుకే వెలుగు రాదు. ఇంకా ఈ కలర్ తీసుకుంటే ఇంకా మూసుకుపోయిద్దేమో, వెలుగు ఉండదేమో అని కొంచెం ఆలోచిస్తున్నాను. ఈ వైట్ చూశాను కానీ నాకు ఇది షేప్ నచ్చలేదు. అలా స్క్వేర్ టైప్లో ఉంటే బాగుంటుంది, స్పేస్ కలిసి వచ్చింది అని చూస్తున్నాను. అది రౌండ్ టైప్ ఉంది కదా, అదైతే బాగుంది కానీ స్క్వేర్ అయితే బాగుండు కదా అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ Dmat లో కొత్తగా ఏమొచ్చినాయా అని ఒక రౌండ్ అయితే వేసాను. ఈ స్టూల్ అయితే బాగా నచ్చింది అబ్బా నాకు, అసలు సూపర్గా ఉంది చూడ్డానికి. పైన లెదర్ లాగా ఉంది కదా, అది ప్లాస్టికే, కాకపోతే క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, అసలు అది ఒక్కటే ఉంది. ఇంకా కలర్స్ ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇది ఒకటి కనబడింది, ఇది కూడా చాలా బాగుంది అనమాట. బకెట్ మోడల్, హ్యాండ్లో హ్యాండ్లో పెట్టేసుకొని చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట ఎక్కడికైనా. బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ అంట ప్రైజ్. నేను రీసెంట్గా అక్కడ పక్కన పింక్ ఉంది చూసారా, అది తీసుకున్నాను. అప్పుడు ఆ మోడల్ వచ్చి ఉంటే చక్కగా తీసుకునేదాన్ని. ఇక్కడైతే బాక్స్ తెరిచి చూస్తే కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Ash colour, cream colour, pink అనుకుంటాను, ఇంకా వేరే కలర్ ఏదో ఉంది లోపల. సో ఇదైతే చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా బాగుంది, త్రీ సెవెంటీ నైన్ అంటే క్వాలిటీకి తగ్గట్టే ఉంటుంది కదా. నేను Dmat లో ఒకసారి చీపురు తీసుకున్నాను ఫ్రెండ్స్. మా వారు తీసుకురమ్మంటే నేను తీసుకురాలేదు, మా వారు తీసుకొచ్చారన్నమాట. పొడవు తక్కువగా ఉంటాయి, సో నేనైతే లైక్ చేయను. ఇంకోటి ఏంటంటే న్యూ ఐటమ్, ఈ బాస్కెట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది. మంచి లుక్ లుక్గా ఉంది. ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. ప్రైస్ అయితే చూసా ప్రైస్ చూడలేదు. ఈ కప్ అయితే బాగా, నా కప్స్ అయితే పిచ్చి ఫ్రెండ్స్, బట్ మా పాప వల్ల నేను తీసుకోలేకపోతున్నాను. అసలు చూడండి ఎంత బాగుందో కప్స్ అన్నీ ఒకసారి మీకు చూపిస్తున్నాను. న్యూగా వచ్చినాయి కదా ఇవన్నీ, చాలా బాగున్నాయి. ఇదైతే హైలైట్, ఇది చాలా బాగుంది. బట్ తీసుకోలేని పరిస్థితి నాది. మా పాప అయితే ఊరికనే పలగొట్టేసింది, ఎందుకులే మనీ వేస్ట్ అనేది తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఇంక మొత్తం ఒక రౌండ్ అయితే వేశాను. పూజా ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది అనమాట. నేనైతే ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నాయి రా ఇత్తడి ఉంటాయి కదా, అవైతే ఇక్కడే తీసుకున్నాను. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇంకా ఈ ఒక నాప్కిన్ ఒకటి చూశాను. ఈ నాప్కిన్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఇది కూడా కొత్తదే, కొత్త మోడల్ అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ప్లెయిన్ చూసేదాన్ని, ఈసారి అయితే అలా ఉంది. ఇంకైతే రిటర్న్ అయిపోయాను ఫ్రెండ్స్, పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా అని. గ్రోసరీస్ దగ్గర కొంచెం ఫుల్గా ఉన్నారు, నేనైతే షూట్ చేయలేదు ఫ్రెండ్స్. అదే కొంచెం సీక్రెట్గా తీసాను అనమాట. ఈ మధ్య అయితే షూట్ చేయనివ్వట్లేదు. ఇంక ఇంటికైతే వచ్చేసాను. అసలు ఎండలు మామూలుగా లేవమ్మా, అసలు ముదిరిపోయినాయి. అది మోసుకొని పైకి వచ్చేసరికి నా మైండ్ అయితే పోయింది ఫ్రెండ్స్. టైం అయితే టెన్ టు వన్ అయింది. కూర అయితే చేసి అన్నం కూర చేసేసి వెళ్ళిపోయాను కదా, ఇంకా పాప వచ్చే టైం అయింది కదా అని నేను కొంచెం అన్నం తినేసి ఇంకా మీకు నేనేం తెచ్చుకున్నాను ఏంటి అని షేర్ చేద్దామని ఇంక కూర్చుంటున్నాను అనమాట. చూడండి నేనేం తెచ్చుకున్నానో. ఫస్ట్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా లైవ్లోనే చెప్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. నా వాయిస్ ఏంటో చాలా లోగా రికార్డ్ అయిపోయింది, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి అక్కడ ఏం చెప్తున్నానంటే, ఫ్రెండ్స్ మీరు నాలాగా Dmat కి వెళ్తారా, పప్పులో కాలేస్తారా? అక్కడికి వెళ్ళి ఎందుకో ఫ్రెండ్స్ టెంప్ట్ అయిపోతాం కదా మనం, ఈజీగా టెంప్ట్ అయిపోతాము. మనం ఏదో అనుకుని వెళ్తాము, బట్ ఏదో అక్కడ జరిగిద్ది. నేనైతే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతున్నాను ఈ మధ్యకాలంలో. వెళ్ళే ముందు అనుకుంటాను అనమాట, దేవుడా నన్ను టెంప్ట్ అవ్వకుండా చూడు, వేస్ట్ సామాన్లు ఏం తీసుకోకుండా చూడు దేవుడా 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 అనుకొని అయితే వెళ్తాను ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, మనం ఒక పది రూపాయలు తీసుకెళ్తే అక్కడ ఇరవై రూపాయలు అవుతాయి, ముప్పై రూపాయలు అవుతాయి అనిపించింది. కార్డు అయితే దయచేసి తీసుకెళ్ళమాకండి ఎవరైనా ప్లీజ్, ఇది నా suggestion. Credit credit card debit cards అయితే అస్సలు తీసుకెళ్ళవద్దు, ఫోర్ కూడా తీసుకెళ్ళొద్దు. నా మాటిని అసలు ఒక నిజం చెప్పాలంటే ఫోన్పే కూడా చేసేస్తాం కదా మనం. ఓన్లీ చేతిలో మనీ పట్టుకొని పరస్లో వెళ్ళండి, అంతేగాని ఎంత కావాలో అంతే తీసుకెళ్తే మనకేంటంటే అమ్మయ్య ఇంతే మనీ ఉన్నాయి, ఇంతకు మించి మనం తీసుకోకూడదు అని ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. సో నేనైతే ఈసారి అలాగే చేశాను ఫ్రెండ్స్. ఒక ఫైవ్ థౌజండ్ అయితే మనీ తీసుకెళ్ళాను ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ అని. ఇంకా ఈ టీపాయ్ కవర్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇదైతే టీపాయ్ కవర్ కాదు ఫ్రెండ్స్, అది సోఫా కవర్ అనమాట. ఇదైతే మాది పాతది అయిపోయింది, అది four five five six years back అనమాట ఆ కవర్ అయితే నేను తీసుకుంది. అది బాగా దొక్కిపోయింది అనమాట. సరే ఇది కొత్తగా బాగుంది కదా, మా క్వాలిటీ కూడా బాగుంది అని తీసుకున్నాను. దాని ప్రైస్ అయితే three hundred friends. Two in వన్గా యూస్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్స్ ఫ్రెండ్స్ ఎన్ని వేసినా మా పాప దాని మీద తడవకుండా ఉండేది కదా అని నేను ప్లాస్టిక్ కవర్ యూస్ చేస్తే తను ఏం చేస్తుందంటే పద్దాకలు బ్లేడ్తో కోయను ఏదో ఒకటి చేసేస్తుంది. సరే అని అది ఉతకడం కూడా కొంచెం తక్కువ మెయింటెనెన్స్ ఎక్కువగా ఉందని ఇదైతే జస్ట్ మనం బట్టలు ఉతకడం ఉతికేటప్పుడే వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు కదా అని ఈ మధ్య అదైతే వాడుతున్నాను. ఫస్ట్లో అయితే టవలే ఎక్కువ వాడాను అనమాట. ఈ మధ్య ప్లాస్టిక్ కవర్ పాప పుట్టిన తర్వాత ప్లాస్టిక్ కవర్ అని వాడితే అదేమో చింపేసింది. టూ కవర్స్ అయితే అలా వేస్ట్ అయిపోయినాయి. సో అందుకని అప్పటి నుంచి మళ్ళీ టవలే వేసాను దాని మీద. అది టవల్ అనమాట. నేను బిగ్ బజార్లో ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ టవల్గా కొన్నాను, బట్ ఎక్కువగా వాడలేదు. అందుకే ఇంక టీపాయ్ మీద వేసి వాడుతూ ఉన్నాను అనమాట. అందుకని ఇదే తీసుకున్నాను ఫెస్టివల్స్కి, ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు యూజ్ చేద్దామని. డైలీయే వాడతానులేండి, ఇంకా కంపల్సరీ అప్పుడే అని ఏముంది కానీ ఎలాగైనా వాడతాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్లాజో ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఎప్పటి నుంచో బ్లాక్ ప్లాజో కోసం నా సైజ్ దొరకట్లేదు Dmat లో, చాలా రోజులు నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే కనబడింది నాకు, అది ఒకటి తీసుకున్నాను. ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్. చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను already three years back white palazzo ఒకటి తీసుకున్నాను, ఇప్పటికీ అసలు ఏమీ కాలేదు, చాలా బాగుందనమాట. సో మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేయండి. నేను లెగ్గిన్స్ కూడా ఎక్కువగా అక్కడే తీసుకుంటూ ఉంటాను అనమాట, క్వాలిటీ అయితే బాగుంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి చూపించాను కదా ఇందాక వీడియోలో ఈ బాక్స్ సెట్, ఇది మటుకి వేస్టే కదా ఫ్రెండ్స్. సో పోనీలే బాగానే ఉంది కదా అని ఒకటే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీసే కదా అని. ఇలాగే ఫ్రెండ్స్ ప్రతిదీ అంతే కదా ఇంతే కదా అని తీసుకుంటాము, లాస్ట్లో బిల్ వచ్చేసరికి మోపడైంది. సరే ఇంకేం చేస్తాం, మనం చంద్రముఖిలు అయిపోతాం కదా Dmat కి వెళ్ళిపోతే, తప్పదు. సో ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఇదైతే మా పాపకి కొంచెం టిఫిన్ ఏదైనా ఫ్రూట్స్ కట్ చేసి వేసుకోవడానికి బాగుంటుంది కదా అని ఆ థాట్లో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ స్కార్ఫ్ ఒకటి తీసుకున్నాను. ఇది చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ కదా, నా ఫేవరెట్ కలర్ అందులోను. ఇదైతే వన్ ఫిఫ్టీ పడింది. క్లాత్ కూడా చాలా బాగుంది. నాకు ఈ మోడల్ అయితే బాగా నచ్చింది ఫ్రెండ్స్. చున్నీగా అయినా యూస్ చేసుకోవచ్చు, ప్లస్ స్కార్ఫ్ అయినా యూస్ చేసుకోవచ్చు. అదైతే ఆ చమ్కీ పోదనమాట, అందులోనే వచ్చింది థ్రెడ్ లాగా, బాగా నచ్చింది. ఇది ఒకటి తీసుకున్నాను, మీరు ట్రై చేయండి. Dmat లో స్కార్ఫ్స్ అయితే చాలా బాగుంటాయి, క్వాలిటీగా కూడా ఉంటాయి. నేను లాస్ట్ టైమ్స్లో ఒక టూ త్రీ తీసుకున్నాను, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇంకా నా సరుకుల్లోకి వస్తాను. ఇవైతే నేను స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నాను ఫ్రెండ్. వచ్చే దారిలో షాప్ ఆటో దిగేసి మా మా ఇంటి దగ్గర ఒక ఫ్యాన్సీ షాప్ ఉంటుంది అనమాట. స్టిక్కర్స్ అయిపోతే రెండు sticker packets ten ten rupees అనమాట. ఇంకా పాపకి కాజల్ అయిపోతే హిమాలయ కాజల్ ఒకటి తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్. సంచిలో ఉన్నాయని చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వచ్చేసి నా చిట్టాపద్దు అనమాట. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది ఫ్రెండ్స్. ఈసారి అయితే ఇది తీసుకున్నాను, కొంచెం money save చేద్దాం కదా అని. మనం ఎప్పుడు ఏంటంటే వాషింగ్ మిషన్ వేసి లిక్విడ్ ఏంటంటే ఇంకా ఏరియాలో సర్ఫ్ ఎక్సెల్ అని ఇదే గుడ్డిగా ఫాలో అయిపోతాం అనమాట. మనకు తెలియని బ్రాండ్స్ చాలా ఉంటాయి.
మనీ తక్కువలోనే ఉంటాయి అన్నమాట. మనం ఇలా ప్రతిదీ shopping చేసేటప్పుడు ఆఫర్స్ అవన్నీ చూసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, మనీ చాలా సేవ్ చేసుకోవచ్చు. ఇది ఒక టిప్, ఫాలో అవ్వండి. ఇది జెంటిల్ అనమాట. నేను last month last two months back కూడా ఇదే తీసుకున్నాను. చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇదైతే కేజీ హండ్రెడ్ రూపీస్ అనమాట. టూ కేజీస్ అయితే తీసుకున్నాను. మీకు కొంచెం ఉప్పు ఉప్పు నీళ్ళు అనుకోండి, ఇందులో కొంచెం ఏరియల్ మ్యాటిక్ ఒకటి మిక్స్ చేసుకోండి. అప్పుడు కొంచెం అదొకటి ఇదొకటి మిక్స్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. త్రీ టూ మంత్స్ వచ్చేది త్రీ మంత్స్ వచ్చేది. అలా అయినా యూస్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ అయితే వాటర్ బాటిల్ ఫ్రెండ్స్, ఒక చిన్నది పెట్ ట్వంటీ వన్ రూపీస్ తీసుకున్నాను. నేను మొన్న మేము అంబేద్కర్ పార్క్కి వెళ్ళాం కదా, అక్కడైతే మా వాటర్ బాటిల్ పోగొట్టుకున్నాము. ఇదేంటంటే నా హ్యాండ్ బ్యాగ్లో పట్టిద్ది అనమాట. చిన్నది పాప ఉంటుంది కదా, నేను ఎక్కడికి వెళ్ళినా వాటర్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తాను, బయట వాటర్ తాగడానికి ప్రిఫర్ చేయను. నెక్స్ట్ అయితే మ్యాగీ ప్యాకెట్స్ అనమాట, రెండు మూడు అయితే తీసుకున్నాను. మేమైతే ఎక్కువ తినము ఫ్రెండ్స్ ఇవి, బట్ పాప అయితే ఎప్పుడో ఒకసారి అడిగింది, తను కూడా తిందు. జస్ట్ ఏదైనా ఎవరైనా నైబర్స్ ఎవరైనా చేసుకుని తింటున్నారు అనుకోండి పిల్లలు, మమ్మీ నాకు చేసి పెట్టవా అనేది, అందుకని అవి టూ తీసుకొస్తే ఒక టూ త్రీ మంత్స్ ఉంటాయి అవి అంతే. ఇక నెక్స్ట్ వచ్చేసి చాకోస్. చాకోస్ అయితే బాగా ఇష్టంగా తినేది అనమాట. పాలలో వేసుకొని ఇన్స్టెంట్గా ఎప్పుడైనా ఆకలేస్తుంది మమ్మీ అంటే పాలలో వేసిస్తాను. అదొక స్నాక్ ఐటమ్స్. నేను తీసుకున్న సరుకులన్నీ టూ మంత్స్కి అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. నేను పద్దాకా Dmatకి వెళ్ళను అసలు, వెళ్తే మన జేబులు ఖాళీ అయిపోతాయి అన్నమాట. టూ మంత్స్కి ఒకసారి అయితే వెళ్ళి సరుకులన్నీ నేనే తీసుకు నేనే తెచ్చుకుంటాను. సో పాప కోసం అయితే స్నాక్స్ కూడా ఇందులోనే తీసుకుంటాను. సపరేట్గా స్నాక్స్ అయితే వేరే కొను. ఇంకా తను టిఫిన్ బాక్స్లో వేస్తాను కదా ఏదో ఒకటి స్నాక్ ఐటమ్, అవి కూడా ఇక్కడే తీసుకుంటాను అనమాట. చాక్లెట్స్ అవి ఇవి బిస్కెట్స్ అని. ఇంకా నెక్స్ట్ అయితే సాస్ ప్యాకెట్ అనమాట. ఇలా చిన్నవే తీసుకుంటాను ఫ్రెండ్స్, నేను ఎక్కువే తీసుకోను. ఇంట్లో ఏదైనా స్నాక్స్ చేసుకున్నప్పుడు పనికి వస్తుంది కదా అని ఎక్కువ తీసుకొని అది పాడైపోయి వాడక అలా నచ్చదు. చిన్న ప్యాక్స్ తీసుకుంటే ఏంటంటే తొందరగా అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఆయిల్ ప్యాకెట్స్ అయితే త్రీ కేజెస్ తీసుకున్నాను. ఒకటేమో గ్రౌండ్ నట్ పల్లీల నూనె అనమాట, రెండేమో ఫ్రీడము. రెండు ఫ్రీడమ్లోనే సేమ్ బ్రాండ్లో ఈ టూ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఒకటేమో గ్రౌండ్ నట్ ఆయిల్, ఒకటేమో ఫ్రీడమ్ ఆయిల్ అనమాట. గ్రౌండ్ నట్ ఆయిల్ ఏంటంటే నాన్ వెజ్లో యూజ్ చేస్తాను, కొంచెం టేస్టీగా ఉంటాయి అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను, ఆశీర్వాద్, చాలా బాగుంటుంది. మన స్టోర్లో ఇస్తుంది కానీ ఫ్రెండ్స్ అస్సలు బాగాలేదు. పోయినసారి అయితే ట్రై చేశాను ఎలా ఉంటుందా అని, అస్సలు బాగాలేదు, టేస్ట్ అయితే చండాలంగా ఉందన్నమాట. సో నేనైతే రైసే తీసుకున్నాను. షుగర్ అయితే కొంచెం పర్వాలేదు కానీ బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి తాజ్మహల్ అనమాట, హాఫ్ కేజీది. ఇది అయితే two two and half months అయితే వచ్చేసిద్ది. నేను అసలు ఇందులో అయితే కాంప్రమైజ్ అవ్వను ఫ్రెండ్స్, ఈ బ్రాండ్కి అయితే బాగా అలవాటు పడిపోయాను. నేను నా జీవితంలో ప్రశాంతంగా చేసే పని ఏదైనా ఉంది అంటే తాజ్మహల్ టీతో ఉదయం సాయంత్రం టీ తాగడమే ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఈ పని చేసేటప్పుడు అయితే ఎవరితో మాట్లాడకుండా హాయిగా మా సోఫా మీద కూర్చొని నేనైతే టీ తాగడానికి ఇష్టపడతాను, నాకు చాలా ఇష్టం అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి. నేను ఎక్కువ ఎండు కొబ్బరి బాగా వాడతాను ఫ్రెండ్స్, ప్రతి కర్రీలో వేస్తూ ఉంటాను, హెల్త్కి మంచిది అంటారు కదా.
సో ఇది ఆయిల్ కూడా కొంచెం ప్రొడ్యూస్ చేసిద్ది. మనం న్యాచురల్గా వేసే ఆయిల్ కొంచెం తగ్గించి ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇది స్నాక్స్లో యూస్ చేస్తాం కదా, బజ్జీలో, పకోడీల్లో, ఇంకా వేరే వేరే స్నాక్స్ ట్రై చేస్తూ ఉంటాను కదా నేను, అందులో అయితే కంపల్సరీ యూస్ చేస్తాను. ఎక్కువగా అయితే చికెన్ ఫ్రై చేస్తూ ఉంటాను కదా, లెగ్ పీసెస్ ఫ్రై చేస్తున్నప్పుడు ఓవెన్లో పెట్టుకున్నప్పుడు ఈ ఇంగ్రీడియంట్ అయితే కంపల్సరీ కదా, ఇదైతే ఎప్పుడు ఉండాలి. ఈ చిన్న ప్యాక్ వచ్చేసి నాకు త్రీ మంత్స్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం Dmat లో గమనించాల్సింది ఎక్స్పైరీ డేస్ డేట్ మటుకి కంపల్సరీ చూసుకోండి. ఫస్ట్ ర్యాక్లో ముందున్న మటుకి ఎక్స్పైరీ డేట్కి చాలా దగ్గరలో ఉంటాయి అన్నమాట. మనం బ్యాక్ సైడ్ ఉన్నాయి వేరు తీసుకోవాలన్నమాట. అప్పుడే కొంచెం ఎక్స్పైరీ డేట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అది మటుకు గుర్తుపెట్టుకోండి. ఒకటి బ్యాక్ సైడ్ ఉండి తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి, ఓకేనా. లిటిల్ హార్ట్స్ బిస్కెట్ ప్యాకెట్ చూపిస్తాను కదా, అదైతే నా ఫేవరెట్ అనమాట. ఆ స్నాక్ ఐటమ్ అయితే నా కోసం. ఇంకైతే ఈ పాప స్నాక్ ఐటమ్స్ అనమాట, జెల్లీస్ అని, బిస్కెట్స్ అని అవన్నీ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్ జాగ్రీ బెల్లం. ఈ మధ్య అయితే ఇలా క్యూబ్స్లా తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. లూజ్గా తీసుకుంటే ఏంటంటే డస్ట్ ఎక్కువగా ఉంటుంది, ప్లస్ అయితే పాయసం అది చేసేటప్పుడు అయితే నా పాయసం విరిగిపోతుంది, పాలైతే విరిగిపోతున్నాయి అనమాట. ఇంకా ఫోర్ మంత్స్ నుంచి ఇదే ట్రై చేస్తున్నాను, చాలా బాగుంది. పాత బెల్లం అంటారు కదా అవి, ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే క్యూబ్స్ మనం ప్రసాదం పెట్టుకుంటాం కదా వినాయకుడికి, జస్ట్ ఒక క్యూబ్ తీసేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట. దాంతోపాటు దీనికి ఒక బాక్స్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ బాక్స్ మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చు, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే అందరికి తెలిసే ఉంది కదా, పౌడరు, క్యాండీ టర్మ్ పౌడరు. ఇదైతే నేను ఇయర్లీ వన్స్ ఒకటి తీసుకుంటాను. లాస్ట్ ఇయర్ది అయిపోయింది, ఈ మంత్తో ఎక్స్పైరీ అనమాట. ఇదైతే చాలా బాగా యూజ్ అవుద్ది ఫ్రెండ్స్, నేను బాగా వాడతాను. ఇచ్చింగ్కి, ఎండాకాలంలో ఏదైనా దురదగా ఉన్నా, మంటగా ఉన్నా, కొంచెం ర్యాషెస్ వచ్చినా వాడితే చాలా బాగుంటుంది. పాపకి కొంచెం మట్టిలో అవి ఆడినప్పుడు ర్యాషెస్ అవి వస్తూ ఉంటాయి కదా, ఇది యూజ్ చేస్తే బాగా తగ్గిద్ది అనమాట. క్యాండీ టర్మ్ క్రీమ్ కూడా ఉంటుంది, అది కూడా చాలా మంచిది, యూజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి గోధుమ రవ్వ. మేము రేర్గా గోధుమ గోధుమ రవ్వ అయినా ఉప్మా రవ్వ అయినా వాడతాం ఫ్రెండ్స్. అంటే ఏదైనా అవసరం ఉంటుందని తెచ్చి పెట్టుకుంటాను అనమాట, అంతే. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అది యూజ్ చేస్తాను, లేకపోతే ఎప్పుడైనా జస్ట్ అలా. ఇంక నెక్స్ట్ వచ్చేసి విమ్ సోపులు అనమాట. చాలామంది బార్ లాగా బాక్స్ తీసుకుంటారు కదా సోప్స్కి, అదే అంట్లతో డిష్ వాషర్ సోపు. నేనైతే అలా తీసుకోను ఫ్రెండ్స్, టెన్ రూపీస్ బార్స్ తీసుకుంటాను అనమాట. మా మేడ్ ఏం చేసిందంటే అందులో వాటర్ ఎక్కువ పోసేసి వదిలేసిద్ది అనమాట ఆ బాక్స్లో. అలా అయితే చాలా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని నేను ఇలా బార్సే వాడతాను, చిన్నవి సోప్స్. ఇలా అయితే నాకు కలిసి వస్తాయి అనమాట. ఈ టెన్ అయితే టూ మంత్స్ ఈజీగా వచ్చేస్తాయి నాకు. మా మేడ్ కూడా నేను చెప్తాను ఎక్కువ యూజ్ చేయొద్దు, కావాల్సినంత యూజ్ చేయి, వేస్ట్ చేయొద్దు అని ప్రతిరోజు గుర్తు చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కదా భరించేది ఏదైనా, వాళ్ళది ఏముంది కడిగేసి వెళ్ళిపోతారు, వేస్ట్ అయిపోతుంది కదా. ఇవైతే టెన్ తీసుకున్నాను.
నెక్స్ట్ అయితే సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ చిన్నవి ఒక రెండు తీసుకుంటాను. కొత్త బట్టలని నేను వాషింగ్ మిషన్లో వేయను కదా, అవి విడిగా ఉతుకు ఉతుక్కుంటాను అనమాట. ఆ ఉతకడానికి పై పైన సబ్బు రాసి ఉతుక్కుంటాను కదా, సో అప్పుడైతే ఈ సోప్ అయితే యూస్ చేస్తాను. ఆల్రెడీ ఒకటి ఉంది ఫ్రెండ్స్, అందుకే ఒకటి తీసుకున్నాను. ఇది కూడా టూ మంత్స్ ఈజీగా వస్తాయి. మనం ఎక్కువ వాషింగ్ మిషనే కదా వాడేది ఫ్రెండ్స్. కొత్త బట్టలు వేసుకున్నప్పుడు మటుకి అలా యూస్ చేస్తాను ఈ సోపు. నెక్స్ట్ మా పాపకైతే మైసూర్ శాండల్. నేను త్రీ ఇయర్స్ నుంచి పాపకు మైసూర్ శాండిలే వాడుతున్నాను. బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. మా పాపకి ఎందుకో బేబీ సోప్స్ అస్సలు సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్. నేను సెబామెడ్ వాడాను, ఇంకా సంతూర్ బేబీ బేబీ సంతూర్ ఉంటుంది కదా అది వాడాను, ఇంకా చాలా వాడాను. నాకు పేర్లు గుర్తు రావట్లేదు. ఫస్ట్ టూ ఇయర్స్ ఏది సెట్ అవ్వలేదు నాకు. లాస్ట్ అయితే మైసూర్ శాండల్ ఒక సజెస్ట్ చేశారు మా చుట్టాల్లో, అప్పటి నుంచి అదే వాడుతున్నాను, చాలా బాగా సెట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మిన మినపగుళ్ళు అనమాట. వన్ కేజీ అయితే తీసుకున్నాను. ఇంకా మన పోపుల డబ్బాలో ఉండాల్సింది ఏంటి, ఆవాలు, జీలకర్ర కదా, ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సంతూర్ అంట మెగా ప్యాక్. ఇదైతే ఎప్పుడు ఇదే తీసుకుంటాను నేను. ఇందులో అయితే చిన్న రెండు చిన్న సబ్బులు వస్తాయి కదా, ఆ రెండు ఎందుకంటే మా వారు కంపల్సరీ ప్రతి నెల క్యాంప్కి వెళ్తారు, ఆ చిన్న సోప్స్ ఆయన వాడుకుంటారనమాట. అందుకే ఎప్పుడు నేను పెద్ద ప్యాకే తీసుకుంటాను. ఆయనకి జర్నీకి ప్యాక్లో పెట్టుకోవడానికి పౌచ్లో బాగుంటుంది కదా చిన్న సోప్స్, అందుకో ఇందులో రెండు చిన్న సోప్స్ ఉంటాయని ఈ ప్యాక్ అయితే యూస్ చేస్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు. కందిపప్పు అయితే ఎక్కువే తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇదైతే టూ కేజెస్ అనమాట. ఇవి ఎక్కువగా weekly two or three times కందిపప్పు పప్పు చేస్తూ ఉంటాను అనమాట. ఇలా మనం పప్పులు విడిగా తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. మనం వెయిట్ అయితే చూయించుకొని వేసుకోండి. జస్ట్ అన్నీ ఒకేసారి వెయిట్ వేయించుకొని వెయిట్ వేయించుకోకుండా వెళ్ళామనుకోండి, అవి క్వాంటిటీ చాలా ఎక్కువ అయిపోతాయి అనమాట, మనీ వేస్ట్ అయిపోయింది. ఆ కవర్లో వేసుకొని క్వాంటిటీ చూసుకొని అప్పుడు ప్యాక్ చేయించుకోండి అనమాట. మనకి ఎంత అయితే అంత ఎక్కువ తీసుకుంటే వేస్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇదైతే నా చిన్న టిప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ అయితే ఒకటి తీసుకున్నాను. మేమైతే ఇడ్లీ రవ్వ ఎక్కువ తినము, బట్ ఎవరైనా చుట్టాలు వస్తే ఎప్పుడైనా వాడడానికి బాగుంటుంది. ఇడ్లీ పిండితో నేను ఎక్కువ అట్టేస్తాను ఫ్రెండ్స్, ఇడ్లీ అట్టు అదే ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ నా హెయిర్ సీక్రెట్ వచ్చేసి Mamaearth shampoo friends, onion shampoo చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నాను కదా, మీకు ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉంటే తప్పకుండా వాడండి. నేనైతే ఒక టూ ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాను. మాకు టూ ఇయర్స్ బ్యాక్ బాగా హెయిర్ ఫాల్ ఉండేదనమాట నాకు మా హస్బెండ్కి. ఇది వాడినప్పటి నుంచి ఫ్రెండ్స్ చెప్తున్నాను కదా ప్రామిస్గా, అస్సలు హెయిర్ ఫాల్ లేదు, గ్రోత్ కూడా ఉందన్నమాట, చాలా బాగుంది. కాకపోతే ఇందులో మైనస్ ఏంటంటే ఇది వాడిన తర్వాత షాంపూ చేసుకున్న తర్వాత కొంచెం సిల్కీగా ఉండదన్నమాట హెయిర్, కొంచెం ర్యాష్గా అనిపించింది నాకు. బట్ మనం కండిషన్ వాడి కనుక ట్రై చేస్తే చాలా బాగుంటుంది. కండిషన్ యూజ్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎప్పుడైనా పార్టీస్కి వెళ్ళేటప్పుడు మరి కండిషన్ వాడి షాంపూ చేసుకుంటాను. ఇంకా నార్మల్గా అయితే దీంతో షాంపూ చేసుకుంటాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు అనమాట. పెసరట్టు టెన్ డేస్కి ఒకసారి కంపల్సరీ వేస్తాను, హెల్త్కి మంచిది కదా. సో అదైతే ఒక పావు కిలో తీసుకున్నాను, పావు కిలో హాఫ్ కేజీ గుర్తులేదు. నెక్స్ట్ వచ్చేసి బుజ్జి బుజ్జి బౌల్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాం కదా, అందులో యూజ్ అవుతాయని జస్ట్ ఒక ఫోర్ కలర్స్తో తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి twenty one rupees, twenty twenty two rupees friends. చాలా బాగున్నాయి కదా. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను కానీ మనకు అవసరం లేదనుకున్నాను, బట్ వాటి అవసరం అయితే ఇప్పుడు వచ్చింది. ఇవైతే ఒక ఫోర్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఈ వైపర్స్ ఫ్రెండ్స్ చాలా బాగా పనిచేస్తాయి, నిజంగా చెప్తున్నాను. ఫస్ట్ ఎందుకు అబ్బా అనుకున్నాను, వేస్టే కదా అనుకొని, బట్ కానీ ఇవి వాటర్ని బాగా పీలుస్తాయి అనమాట. మనం పొయ్యి గట్టుని పొయ్యిని రోజు నీట్గా ఉంచుకోవాలంటే కంపల్సరీ తీసుకోండి. ఇవి అయితే సెట్స్ వైజ్గా వస్తాయి కదా, త్రీ సెట్స్ ఫైవ్ సెట్స్ అని నేనైతే రిఫ్లెక్ట్లో తీసుకున్నాను. సర్ఫ్ ఎక్సెల్లో అయితే స్కాచ్ బైట్లో కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. ఇదైతే కొంచెం వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ పడింది. ఇవైతే నాకు ఈజీగా సిక్స్ మంత్స్ అయితే వస్తాయి. ఆల్రెడీ లాస్ట్ పౌచ్లో ఒకటి మిగిలి ఉంటే మొన్నే ఓపెన్ చేశాను. సో అవి అది ఇది కలిపి వచ్చి సిక్స్ మంత్స్ అయితే ఈజీగా వచ్చింది. ఇంకా పాప స్నాక్స్ కింద ఉండిపోయినాయి అనమాట, అవి తీసి చూపిస్తున్నాను మీకు. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి హుక్స్ ఫ్రెండ్స్, ఇవైతే చాలా బాగుంటాయి అనమాట. ఈజీగా టూ త్రీ కేజెస్ వెయిట్ అయితే ఆపుతుంది. ఇవి బాగుంటాయి, ఇవైతే ట్రై చేయండి. నేను ఒక చోట నాప్కిన్ అయితే హ్యాంగింగ్ చేసుకోవాలి, అందుకని ఇవైతే తీసుకున్నాను. సో ఇవి ఫ్రెండ్స్ నా బిల్లు ఎంత అయిందనుకుంటున్నారు, టోటల్గా వచ్చేసి చూపిస్తాను చూడండి. ఈ బిల్లు చూసి మా వారు అవా అవాక్ అవుతారా మరి ఏమవుతారో నాకైతే తెలీదు. నేనైతే లిమిటెడ్గానే కొన్నాను అనుకుంటున్నాను. చూడండి, three thousand five hundred sixty seven rupees అయితే అయిపో అయినాయి. నేను ఫైవ్ థౌజండ్ తీసుకెళ్ళానని చెప్పాను కదా, సేవే అయిందనుకున్నాను. ఇంకా మొత్తం వచ్చేసి ఇలా అయితే సర్దుకున్నాను ఫ్రెండ్స్. నా కబోర్డ్లో ఒక ర్యాక్లో అయితే ఇలా సర్దుకుంటాను అనమాట. ఎందుకంటే మా పాప వచ్చేసి మొత్తం పీకేసింది అనమాట, అందుకని మొత్తం ఇలా సెట్ చేసుకున్నాను. చూడండి, ఇలా అయితే సెట్ చేసుకుంటే తర్వాత నేను మంత్లీ పప్పు డబ్ డబ్బాలు ఉంటాయి కదా, మన సరుకులు డబ్బాలన్నీ క్లీన్ చేసుకొని అప్పుడు అన్నీ ఫిల్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే తేంగాని ఇలా అయితే పెట్టుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి మొత్తం ఇక్కడ పెట్టేసుకొని మిగతా నాకు ఇంపార్టెంట్ మొత్తం బాక్సెస్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. సో మీరు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ వీడియో అయితే కొంచెం లెందీగా ఉంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వాలి అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.